Good morning childrens.
Good morning teacher.
Very good. ఈరోజు మనం తెలుగులో భాషా భాగాల గురించి నేర్చుకుందాము. మనము గతంలో చెప్పాను కదా, అవి సరదాగా చక్కగా మీరందరూ నేర్చుకోవటానికి ఇంట్రెస్ట్గా ఉండడం కోసం ఈ రకంగా తయారు చేయటం జరిగిందనమాట. తెలుగులో భాషా భాగాలన్నీ ఐదు.
ఐదు.
ఐదులో మొదటిది ఏంటంటే నామవాచకం. చెప్పండి, నామవాచకం.
నామవాచకం.
నామవాచకం అంటే ఏంటి? పేర్లను తెలియచేసేది. చెప్పండి, పేర్లను తెలియచేసేది అంటే ఏం పేర్లు? మనుషుల పేర్లు, ఇంకా పక్షుల పేర్లు, జంతువుల పేర్లు, అలాగే వస్తువుల పేర్లు కూడా. ఇవన్నీ పేర్లకు సంబంధించినవన్నీ కూడా ఎందులోకి వస్తాయి? నామవాచకంలోకి వస్తాయి. తర్వాత రెండవది ఏంటి? సర్వనామము. చెప్పండి, సర్వనామం అంటే ఏంటి? పేర్లకు బదులు వాడబడేది, పేర్లకు బదులుగా వాడేది. అంటే ఎలాంటివన్నమాట చూడండి ఇక్కడ, ఆమె, అతడు, ఈమె, ఇతడు, ఇంకా అవి, ఇవి, అది, ఇది, వారు, వీరు, వాళ్ళు, వీళ్ళు, ఇంకా మేము, మనం, వాడు, వీడు, వారు, వీరు, అవి, ఇవి, అన్ని, ఇలాంటి మొదలైన పదాలన్నీ కూడా సర్వనామంలోకి వస్తాయి. ఇక మూడోది ఏంటంటే విశేషణం. ఏంటి విశేషణం? విశేషణం అంటే ఏంటనమాట? గుణాన్ని లేదా స్వభావాన్ని తెలిపే పదాలని విశేషణంగా మనం చెప్పవచ్చు అన్నమాట. విశేషణం అంటే ఒక వస్తువు కానీ, లేకపోతే మనుషులు కానీ, లేదా పక్షులు కానీ, జంతువులు కానీ, అవి ఎలా ఉన్నాయో, వాటి గుణం ఏంటో, వాటి స్వభావం ఏంటో తెలిపేవి ఆ పదాలు ఉంటాయి చూసారా, వాటిని విశేషణంగా మనం చెప్పవచ్చు. ఉదాహరణకి చూడండి, తీయగా, పుల్లగా, చల్లగా, వేడిగా, ఇలాంటి పదాలు.
పుల్లగా,
ఇంకా ఎత్తు, పొట్టి, చిన్నది, పొడవు, ఇలాంటి పదాలు. ఇంకా అందంగా, నల్లగా, తెల్లగా, ఇలాంటి పదాలు. ఇంకా ఎర్రని, పచ్చని, క్రూరంగా, మంచి మొదలైనటువంటి పదాలు. ఇవన్నీ కూడా ఇందులోకి వస్తాయి, విశేషణంలోకి వస్తాయి అన్నమాట.
అయిపోయింది టీచర్, రాసుకోండి, మేము రాసుకుంటే.
అర్థమైంది కదా, విశేషణం అంటే అదనమాట. తర్వాతది నాలుగవది ఏంటి? క్రియ.
క్రియ.
క్రియ అంటే పనిని తెలిపేది.
పనిని తెలిపేది.
మనం చేసే పనులు తెలిపే పదాలు ఉంటాయి కదా, అవన్నీ కూడా క్రియాపదాలు అంటారు. ఉదాహరణకి రాయడం, చదవడం, పాడటం, వంట చేయటం, ఇంకా తుడవడం, నాటడం, ఉతకడం, చెప్పడం, నీళ్లు తోడడం, కడగడం, భోజనం చేయటం, బొమ్మలు వేయటం, అలకడం, కుట్టడం, నరకడం, అల్లడం, వేయడం, మోయడం, ఇలాంటి పదాలన్నీ కూడా క్రియాపదాలుగా మనం చెప్పుకోవచ్చు. ఆఖరిది ఐదవది ఏంటనమాట? అవ్యయము. అవ్యయము అంటే ఏంటంటే లింగ వచన విభక్తి లేనటువంటి పదాలు. అర్థమైందా? అంటే స్త్రీలింగం, పుల్లింగం కానీ, అలాగే వచనానికి సంబంధించినటువంటి విభక్తులకు సంబంధించినటువంటి కాదు ఇవి. అవి లేని పదాలు అన్నమాట. అంటే ఏవవి ఆ పదాలు ఏంటనమాట అంటే ఆహా, అయ్యో, ఔరా, అబ్బో, ఓహో, హా, అక్కడ, అక్కడ, అకట, ఆహాహా, బాపురే, భళారా, భళిరా, శభాష్, ఇలాంటి పదాలన్నీ కూడా అవ్యయంలోకి వస్తాయన్నమాట. అర్థమైంది కదా మీకు? Okay, very good. సరే, ఇప్పుడు తెలుగులో భాషా భాగాల గురించి చెప్పాను కదా, దానికి సంబంధించి ఇక్కడ కొన్ని వాక్యాలు రాశాను. నేను అడిగిన వాళ్ళు సమాధానం చెప్పండి. మొదటి వాక్యం చూడండి, లత పాటలు బాగా పాడుతుంది అని వాక్యం ఉంది కదా, ఇందులో నామవాచకం ఏది?
బాగా.
నామవాచకం అంటే ఏంటి? పేర్లు. లత అనేది దేనికి సంబంధించింది? పేర్లు. పేరు, పేరు, అమ్మాయి పేరు కాబట్టి అదేంటనమాట? అది నామవాచకం అవుతుంది. ఇప్పుడు బాగా అనేది ఉంది. బాగా ఇది ఎందులోకి వస్తుంది? విశేషణంలోకి వస్తుంది. గుణము, గుణము లేదా స్వభావం, బాగా పాడుతుంది లేదా చెడ్డగా, ఇలాంటివన్నీ అన్నమాట. ఇప్పుడు పాడుతుంది అనేది ఉంది. ఈ పాడటం అనేది ఏంటి? పాడటం పని కాబట్టి అది ఏ పదంలో ఎందులోకి వస్తుంది?
క్రియ.
క్రియలోకి వస్తుంది. Very good. అలాగే రెండో వాక్యం చూడండి, రమణ మొక్కలు నాటుతున్నాడు అన్నది. ఇప్పుడు నామవాచకం ఏది ఇందులో? రమణ. మొక్కలు అనేది కూడా నామవాచకం అవుతుంది. ఇప్పుడు నాటుతున్నాడు అనేది ఉంది కదా, ఇది ఎందులోకి వస్తుంది?
క్రియ.
క్రియలోకి వస్తుంది. Very good. అలాగే చూడండి, మామిడి పండు తియ్యగా ఉంది అన్నాను. మరి తియ్యగా అనేది ఎందులోకి వస్తుంది? తియ్యగా అనేది, తియ్యగా క్రియ కాదు, క్రియ అంటే పని.
క్రియ.
ఇక్కడ తియ్యగా ఉంది, ఆ గుణము చెప్తుంది కాబట్టి ఎందులోకి వస్తుంది అది?
విశేషణ.
విశేషణంలోకి వస్తుంది అనమాట. తర్వాత చూడండి, కారు వేగంగా వెళుతుంది అన్నాడు. ఇక్కడ వేగంగా అన్నాడు, అది దాని గుణాన్ని చెప్తుంది, ఎలా వెళుతుందో చెప్తుంది కాబట్టి అది ఎందులోకి వస్తుంది? విశేషణం. మరి వెళుతుంది అనేది ఏంటి? పని కాబట్టి ఎందులోకి వస్తుంది అది? క్రియ. Very good. అలాగే చూడండి, ఆహా ఆ దృశ్యం ఎంత బాగుందో అని ఉంది కదా. ఇప్పుడు ఆహా అనేది దేంట్లోకి వస్తుంది?
అవ్యయములోకి వస్తుంది. ఆహా, ఓహో, అయ్యో ఇలాంటి పదాలన్నీ కూడా ఎందులోకి వస్తాయి? అవ్యయములోకి వస్తాయి. ఇక్కడ చూడండి, ఔరా ఎంత విచిత్రంగా ఉంది అనేది ఉంది. ఇక్కడ ఔరా అనే మాట దేంట్లోకి వస్తుందన్నమాట? అవ్యయము, అవ్యయములోకి వస్తుందన్నమాట. అర్థమైందా మీకు? మీకు క్రియా, విశేషణము, అవ్యయానికి సంబంధించినవి పదాలు ఎక్కువగా చదువుతూ ఉంటే ఆ పాఠంలో ఉన్నవి అవి గుర్తించుకుంటే కనుక చక్కగా గుర్తుంటుంది. అర్థమైందా పిల్లలు? చేతులు తీయండి ఈసారి. ఇప్పుడు దేని గురించి నేర్చుకున్నాం మనము?
భాషా
భాషా భాగాలు. ఎన్ని భాషా భాగాలు? ఎన్ని?
ఐదు.
ఐదు. ఒకటేంటి?
నామవాచకం.
రెండు?
సర్వనామము.
మూడు, చేతులు పెట్టకండి.
విశేషణము.
నాలుగు?
క్రియ.
ఐదు?
అవ్యయము.
అవ్యయము అనాలి.
అవ్యయము.
Very good.